సూర్యాపేట జిల్లాలో నకిలీ ఎస్ఐల లీలలు బయటపడ్డాయి. బంగారం షాపు యజమానులే టార్గెట్గా దందా చేస్తూ ఉండగా నలుగురు సభ్యుల ముఠాను హుజూర్ నగర్ పోలీసులు పట్టుకున్నారు. తాము ఎస్ఐలమంటూ ఫలానా పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నామంటూ గోల్డ్ షాపులకు ఫోన్లు చేసేవారు. మీ షాపులోనే దొంగలు బంగారం అమ్మినట్లు ఒప్పుకున్నారని, ఆ బంగారం రికవరీ చేయాలని చెప్పేవారు. లక్ష రూపాయలు ఇస్తే వదిలేస్తానని, లేకుంటే కేసులు పెడతానంటూ బెదిరించేవారు. గూగుల్ మ్యాప్ ద్వారా బంగారం షాపులను గుర్తించి యజమానులను టార్గెట్ చేస్తూ బెదిరిస్తూ ఏడాదిగా వసూళ్లకు పాల్పడుతున్న నల్గొండ జిల్లాకు చెందిన నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి రెండు బైకులు, నాలుగు సెల్ ఫోన్లు, ఇరవై నాలుగు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
రెండు బండ్ల పైన నలుగురు వ్యక్తులు హుజూర్నగర్ వైపు వస్తూ ఉండగా కొంచెం అనుమానాస్పదంగా ఉండడంతో వాళ్ళని తీసుకెళ్లి విచారించగా వాళ్ళు ఈ నెల ఎనిమిదో తారీఖు రోజు హుజూర్నగర్ పట్టణానికి చెందిన నవీన్ అనే వ్యక్తి యొక్క నడిపినటువంటి gold shop, Srinidhi gold shop అతనికి ఫోన్ చేసి, మీరు దొంగ బంగారం కొంటూ ఉన్నారు కాబట్టి మీరు పోలీస్ స్టేషన్లో మీ మీద కేసు నమోదు చేయడానికి ఒప్పుకోము, మీరు మాకు ఇంత అమౌంట్ వేయండి అని చెప్పి అతను భయపడడానికి పదివేల రూపాయల అమౌంట్ వేయడం జరిగింది. అదేవిధంగా తిరుమలగిరి పోలీస్ స్టేషన్, సూర్యాపేట జిల్లా తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో కూడా ఇదే విధంగా ఒక అతనికి ఫోన్ చేసి బెదిరించి వారి వద్ద నుంచి యాభై రెండు వేల రూపాయలని వీళ్ళు తమ అకౌంట్లలో వేసుకోవడం జరిగింది. వీళ్ళ యొక్క వీళ్ళు నలుగురు నేరస్తులు ఉన్నారు. ఈ నలుగురు కూడా ప్రశాంత్ అని, తర్వాత వాజీ, ఇర్ఫాన్ మరియు